Migraine హెడేక్, పార్శ్వనొప్పి అంటారు. ఇది ఈ కణతలు అలాగే కళ్ళు తల భాగంలో మొదలయ్యి క్రమంగా పెరుగుతూ చాలా బాధ పెట్టేస్తుంది. అలా వచ్చి ఏదో వైపు, కుడివైపు గాని ఎడమ వైపు గాని నిలిచిపోతుంది. దీన్నే పార్శ్వనొప్పి అంటారు. దీని వలన తల తిరగడము, అంతేకాదు కొంతమందికి కడుపులో కూడా వికారంగా అనిపించి భరించలేనంత బాధ పెట్టేస్తుంది. ఇటువంటి తలనొప్పిని సులువుగా తగ్గించుకునే చిట్కాని ఇప్పుడు మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఈ Migraine హెడేక్, పార్శ్వనొప్పి వచ్చినప్పుడు వెంటనే కుంకుడుకాయలను తీసుకొని కొంచెం నీళ్లు వేసి బాగా అరగదీయండి. అరగదీసిన తర్వాత మీరు ఇలా పడుకొని ఈ ముక్కులో 2 చుక్కలు, ఈ ముక్కులో 2 చుక్కలు ఆ కుంకుడు రసాన్ని వేయండి. కుంకుడు రసం మంటగా ఉంటుంది కదా అని మీరు ఆశ్చర్యంగా చూడవచ్చు, కానీ ఈ తీవ్రమైన నొప్పికి అది ఏమాత్రం తెలియదు. అలాగే ఈ మందే లోపలికి వెళ్ళి అద్భుతంగా పనిచేసి మీకు తలనొప్పిని తగ్గిస్తుంది. దీంతో పాటు లేత కొత్తిమీర ఆకులను తీసుకొని బాగా దంచి ఒక ముద్దలా చేసి ఈ తలపైన ఈ చివరి నుంచి ఈ చివరి వరకు పట్టు వేయండి. ఈ విధంగా వేయడం వలన తక్షణమే మీకు ఈ Migraine హెడేక్ నుంచి ఉపశమనం కలుగుతుంది. ఎవరైతే Migraine హెడేక్ తో ఎక్కువగా స్త్రీమూర్తులు బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఈ రీల్ ని షేర్ చేయండి. ఇంట్లో దొరికే వస్తువులతో అతి సులువుగా చేసుకునే ఔషధాల కోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబుల్లో Dr Pradeep Vanapalli page ని ఫాలో అవుతూ ఉండండి. సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.